నువ్వు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈవేళ రద్దు చేశామో. మరి ప్రైవేట్ ఆస్తుల్ని నీ పరం కాకుండా ఆలోచనతోటి మరి ఏదైతే ఆ రోజు మాట ఇచ్చాం, అధికారంలోకి వచ్చాక ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటకు కట్టుబడి మొన్న అసెంబ్లీలో తీర్మానం చేసి ఈవేళ ప్రజల్లో, ఈవేళ ఏ గ్రామానికి పోయినా, ఏ వార్డుకి పోయినా, ఏ వాడకు పోయినా ప్రజల్లో మళ్ళీ ఒక ధైర్యం వచ్చింది. ఎస్, నా తాత ముత్తాతల ఆస్తి నా పక్షానుంది, నా డాక్యుమెంట్స్ నా పక్షానున్నాయి, నా పాస్బుక్లు నా పక్షానున్నాయి, నా టెన్ వన్ అడంగులు నా పక్షానున్నాయి అని ఈవేళ ప్రతి ఒక్కరూ కూడా ఈవేళ ధైర్యంగా ఉన్నారు. నీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం ద్వారా దాన్ని చూసి నువ్వు ఓర్వలేక ఈరోజు ఇటువంటి అసత్యమైనటువంటి ప్రచారానికి ఏదైతే అన్నా క్యాంటీన్ ఆ రోజు ఐదు రూపాయలకే అల్పాహారం, ఐదు రూపాయలకే మధ్యాహ్న భోజనం, ఐదు రూపాయలకే సాయంత్రం భోజనం, పదిహేను రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నిండేటువంటి విధంగా పట్టెడన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు నిర్దాక్షిణ్యంగా రద్దు చేస్తే మళ్ళీ రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అన్నా క్యాంటీన్ని ప్రారంభిస్తున్నామో దాన్ని చూసి నువ్వు ఓర్వలేక ఇటువంటి మరి అసత్యమైనటువంటి ప్రచారానికి ఈవేళ తెరదీస్తున్నటువంటి పరిస్థితి ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా అందరికీ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే నీ ఐదు సంవత్సరాల్లో గట్టిగా మాకు ఏదైనా ఆనందం వచ్చినా నవ్వుకునేటువంటి పరిస్థితి లేదు. మాకు ఏదైనా బాధ అనిపించి కనీసం కన్నీళ్లు పెట్టుకుందామన్నా కూడా అటువంటి హక్కు కూడా ఐదు సంవత్సరాల్లో నీ పాలనలో మేము కోల్పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే ప్రజలందరూ కూడా రాష్ట్రంలో కొంత కొంత పాజిటివ్ దృక్పథంతో ఆనందంగా సంతోషంగా ఒక్కొక్క అడుగు ముందుకేయాలని ఈవేళ ప్రజలు ముందుకెళ్తూ ఉంటే మరి ఈవేళ నువ్వు దాన్ని కూడా అడ్డుకునేటువంటి విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి మళ్ళీ ఒక విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూ ఉంటే ఆ పెట్టుబడులు రాకూడదు, ఆ పారిశ్రామికవేత్తలు రాకూడదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే నీ ఐదు సంవత్సరాల పాలనలో ఏ రకంగా అయితే భయభ్రాంతులకు గురి చేసావో అటువంటిదే మళ్ళీ ఈసారి పాలనలో కూడా కంటిన్యూ కావాలనేటువంటి ఆలోచనతో నీ అవినీతి పత్రిక, నీ కరపత్రికలను అడ్డం పెట్టుకుని ఈవేళ అటువంటి విష ప్రచారానికి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే పాల్పడుతూ ఉన్నావో ప్రజలందరూ కూడా దీన్ని కూడా సీరియస్గానే తీసుకున్నారంటే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ లా అండ్ ఆర్డర్ని మెయింటెనెన్స్ చేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు మేము చెప్పడం కాదు, చరిత్ర చెప్తుంది. ఏదైతే ఆ రోజు మీరు చూసుకోండి, ఆ రోజు హైదరాబాద్లో మనందరం కూడా చూసేవాళ్ళం, ఒక వినాయక చవితి వస్తే వందలాది మంది చనిపోయేవారు. మరి నెలల తరబడి వారాల తరబడి కర్ఫ్యూ ఉండేది హైదరాబాదులో. కానీ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాకనే అక్కడ మత కల్లోల్ని అరికట్టి లా అండ్ ఆర్డర్ని కాపాడింది తెలుగుదేశం పార్టీ.
ఆ రోజు మీ అందరికీ తెలుసు, అటు రాయలసీమ కానీ ఇటు పల్నాడు కానీ ఎక్కడ చూసినా కూడా ఫ్యాక్షనిజం బుస్సలు కొట్టేది. వేట కొడవలకి వేలాది మంది కుటుంబాలు బలైపోయేటువంటి పరిస్థితి. అటువంటి స్థితి నుంచి ఫ్యాక్షనిజంని రూపుమాపినటువంటి ప్రభుత్వం ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ రోజు నక్సలిజం మరి ఆ రోజు విజృంభించినటువంటి రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి నక్సలిజంని మరి ఆయన అణిచి ఈవేళ ఒక శాంతి భద్రతల్ని ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి శాంతి భద్రతలను, లా అండ్ ఆర్డర్ని ఎప్పుడూ పెద్దపేట వేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు దానికి తోడుగా ఈవేళ జనసేన, బీజేపీ ఉండి చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మెసేజ్ని ఎప్పటికప్పుడు ఆయన కూడా చెప్తూ ఉన్నారు. ఏ పార్టీ అయినా తప్పు చేస్తే ఉపేక్షించేటువంటి పరిస్థితి ఉండదని చాలా క్లియర్గా ఒక మెసేజ్, ఎక్కడ ఏ సంఘటన జరిగినా తప్పు ఎవరిదైనా ఒక ముఖ్యమంత్రిగా ఆయన స్పందించి మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైనా నీ జీవితంలో ఎప్పుడైనా ముఖ్యమంత్రిగా ఎప్పుడైనా మాట్లాడావా? ఆ రోజు ఒక దళిత బిడ్డని డోర్ డెలివరీ చేసినప్పుడు కనీసం ఒక మెసేజ్ ఇచ్చి ఆ దళితుల్లో ఎప్పుడైనా ఒక ఆత్మస్థైర్యం నువ్వు ఇవ్వగలిగావా? నీ తాడేపల్లికి కోతవేటు దూరంలో ఒక దళిత ఆడబిడ్డ అత్యాచారం చేసి మరి చనిపోతే మరి ఆ రోజు ఒక్క మాట అయినా నువ్వు మాట్లాడగలిగావా? చేత నీ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా అంచేత ఎప్పటికైనా వాస్తవాల్ని గుర్తుపెట్టుకుని, ఎందుకంటే ఆ రోజు ఏదైతే పదే పదే చెప్పేవాళ్ళు why not one seventy five, why not one seventy five అని, అంటే దురాశ దుఃఖానికి చేట అన్నటువంటి విధంగా ఆ రోజు నువ్వు why not one seventy five అంటే నువ్వు ముఖ్యమంత్రిగానే కాదు ప్రతిపక్షానికి కూడా పనిచేయవని చెప్పి ప్రజలు నీకు తీర్పిస్తే, ఈవేళ నీ విచిత్ర మనస్తత్వంతో ప్రజా తీర్పును కూడా గౌరవించకుండా నాకు హోదా ఇవ్వండి అని చెప్పి కోర్టు మెట్లెక్కేటువంటి నీ దుస్థితి ఏదైతే.